బాలు మీద నిందపడింది. తాగి తూలుతూ కారు నడుపుతున్నాడని గుణ కుట్ర చేసి వీడియోను క్రియేట్ చేశాడు. ఆ తర్వాత దాన్ని వైరల్ చేశాడు. ఈ ఒక్క వీడియో శివకు, సంజూకి, మనోజ్, రోహిణిలకు చక్కగా పనికొచ్చింది. ఈ క్రమంలోనే మీనా అసలు వీడియోని, గుణ కుట్రను బయటికి లాగింది. That is Meena అనిపించుకుంది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. సంజు దెబ్బకు పోలీసులు బాలు కారుని సీజ్ చేశారు. ఇక అప్పటికే మీనా ఇంటికి రావడంతో ప్రభావతి, మనోజ్, రోహిణి ముగ్గురూ కలిసి మీనాను నానా మాటలు అనడం మొదలుపెట్టారు. తాగుబోతు మొగుడని, మార్చుకోలేకపోయావు అని ఇలా చాలా మాటలనేస్తుంది ప్రభావతి మీనాను. మీనా అల్లాడిపోతూనే సమాధానాలు చెప్తుంది. శృతి, రవి మీనా తరపున నిలబడతారు. ఇక సత్యమైతే ప్రభావతిని ఇక చాలా ఆపు అని తిడతాడు. ఇంతలో బాలు వస్తాడు. బాలు ఎంతగా నిజం చెప్పినా ఇంట్లో ఎవ్వరూ నమ్మరు. ఈ క్రమంలోనే బాలు కోపంగా మనోజ్ మీదికి వెళ్లబోతూ ఉంటే సత్యం చెయ్యెత్తి కొట్టబోతాడు. అయ్యో మామయ్య అని మీనా ఆపడంతో సత్యం ఆగుతాడు. పరువు తీసేశావు కదరా, నువ్వు మారవారా అని సత్యం బాలుని తిట్టడంతో బాలు చాలా ఎమోషనల్ అవుతాడు. మరోవైపు నువ్వైనా నమ్ము మీనా అని మీనా చేతులు పట్టుకుని ఏడుస్తాడు బాలు. మీనా నమ్మడం లేదు అన్నట్లుగా తన చేతుల్ని వెనక్కి లాగేసుకుంటుంది. దాంతో బాలు బాధ వర్ణనాతీతమైపోతుంది. అదే బాధతో తన స్నేహితుల వద్దకు వెళ్లి జరిగిందంతా చెప్పి కనీసం నాన్న మీనా కూడా నమ్మడం లేదు అని బాధపడతాడు. అటు సంజు సంబరంగా మౌనికను పిలిచి జరిగింది చెప్పి వీడియో చూపిస్తాడు. మా అన్నయ్య తప్పు చేసే రకం కాదు, నిజం ఎప్పటికైనా బయటకొస్తుంది అంటుంది మౌనిక. సంజు వెళ్లగానే బాలుకి కాల్ చేస్తుంది. నువ్వు తప్పు చేశావంటే నేను నమ్మనన్నయ్య, ధైర్యంగా ఉండు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. మరోవైపు మీనా పువ్వుల ఆర్డర్ ఇవ్వడానికి ఓ చోట ఆగుతుంది. అక్కడికి గుణ వచ్చి, నువ్వు సూపరక్క, మీ ఆయన గురించి అంతా తప్పుగా మాట్లాడుకుంటున్నా నువ్వు మాత్రం నీ పనిమీద దృష్టితో చక్కగా పూల ఆర్డర్ ఇచ్చుకుంటున్నావు, నువ్వు గ్రేట్ అక్క అంటూ మీనాని బాగా రెచ్చగొడతాడు. ఆ కోపంలో మీనా వాణ్ణి కొట్టబోతుంది కూడా. నా జోలికి రావద్దు, నీకు నా భర్తకి పోలికేంటి అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఇక కమింగ్ అప్లోనే చాలా ఎమోషనల్ సీన్ ఉంది. బాలు బాధగా మీనా పక్కన కూర్చుని ఆమె భుజంపై వాలి ఏడుస్తూ, నేను నిజంగా తాగలేదు మీనా, కనీసం నువ్వు కూడా నమ్మకపోతే ఎలా, నేను అందరిలాంటి వాణ్ణి కాదు, నేను వేరే మీనా అంటూ చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటాడు. సీన్ కట్ చేస్తే మౌనిక మీనాకు కాల్ చేస్తుంది. అన్నయ్య తప్పు చేశాడంటే నువ్వు కూడా నమ్ముతున్నావా వదినా అంటుంది. వీడియోలో అంతా కనిపిస్తోంది కదా మౌనిక అంటుంది మీనా బాధగా. అది పూర్తి వీడియో కాదు వదినా, అసలు వీడియో వేరే అయ్యుంటుంది కదా అంటుంది మౌనిక. వెంటనే మీనాకు ఏదో ఐడియా వచ్చినట్లుగా అనిపిస్తుంది. సీన్ కట్ చేస్తే మీనా బార్కి వెళుతుంది. అది బాలు తాగాడు అని వీడియోలో చూపించిన బార్. అక్కడ ఒక మేనేజర్ని కలిసి నాకు మీరు సాయం చెయ్యాలి, నా భర్త మీద పడిన నిందను పోగొట్టాలి అంటూ రిక్వెస్ట్ చేసుకుంటుంది. అంటే అక్కడ సీసీ ఫుటేజ్ని మీనా తీసుకోబోతోందన్నమాట. అదే జరిగితే బాలు నిజంగా తప్పు చేయలేదని అందరికీ తెలుస్తుంది. అయితే ఆ సీసీ ఫుటేజ్లో గుణ వీడియో తీయడం కూడా కనిపించాలి. అప్పుడు ఈ కుట్ర గుణ చేశాడన్న నిజం తెలుస్తుంది.
బహుశా అప్పుడే గుణ కుట్రలు బయటపడకూడదని డైరెక్టర్ అనుకుంటే మాత్రం కేవలం బాలు తాగకుండా కాలు స్లిప్ అయి పడిపోతున్న వీడియో మాత్రమే బయటికొస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తానికి ఆ జాతకం చెప్పే ఆయన చెప్పినట్లే మన బాలు సమస్యలో చిక్కితే మీనానే కాపాడుతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.